గోరింటాకు మహిళలకు ఎంతో ఇష్టమైనదని పలువురు మహిళలు పేర్కొన్నారు. గోరింటాకుతో అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని చెప్పారు. నల్గొండ పట్టణంలోని శ్రీకృష్ణ దేవాలయంలో ఆషాఢమాసం తొలి ఏకాదశి సందర్భంగా గోరింటాకు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించి అనంతరం తమ చేతులకు అందంగా అలంకరించుకున్నారు. అంతకుముందు చాలా మంది మహిళలు మూడు రోజులుగా సేకరించిన ఆకులను వలిచి దంచి ముద్దగా చేసి అమ్మవారికి సమర్పించి పూజలు నిర్వహించారు. ధరక్ సువర్ణ కట్ట రజితల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మారెడ్డి నిర్మల, కేసాని కవిత, అహల్య, లక్ష్మి, రాణి, సంధ్య, వాణి, గోపమ్మ, నర్మద తదితరులు పాల్గొన్నారు.
ఈ గోరింటాకు పండగ వెనకటికెళ్ళి వచ్చింది. ఈ శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో అనేక చర్మ వ్యాధులు వస్తాయి. ఇది పెట్టుకుంటే ఆ చర్మ వ్యాధులు చేతులకైనా కాళ్ళకైనా ఏవి జెమ్స్ రాకుండా ఉండడం కోసమే ఈ గోరింటాకు వచ్చింది. అప్పటి నుండి అందరూ పెట్టుకుంటున్నారు, ఎప్పటికీ పెట్టుకున్నారు. కృష్ణ.
గోరెంటాకు అనేది మనకు ప్రాచీన సాంప్రదాయం ప్రకారం వస్తూనే ఉంది. ఆషాఢ మాసంలో గోరెంటాకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అని అంటే, గోరెంటాకు గౌరీదేవి చెలికత్తెలతోటి ఉద్యానవనంలో విహారిస్తుండగా అక్కడ ఒక రక్తపు చుక్క అనేది కింద పడి వెంటనే అది చెట్టు లెక్క మొలుస్తుంది అనమాట. తన చెలికత్తెలు చూసి ఇక్కడేమో చెట్టు మొలిచింది అని చెప్పి తెంపగానే వాళ్ళ చెలికత్తెల చేతులు కూడా ఎర్రగా మారుతాయి. అయితే అవి ఎర్రగా మారగానే భయపడుతూ ఉంటారు చెలికత్తెలందరూ, ఏంటి ఏమైంది ఇది అని. అయితే అప్పుడు గౌరీదేవి చిన్నగానే ఉంటుంది కానీ చెప్తుంది అనమాట, మీరందరూ ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఇది నా నుంచే ఉద్భవించింది కాబట్టి నా పేరు గౌరీ, ఇది గోరెంటాక్గా ప్రచారంలోకి వస్తుంది. ఇప్పుడు ఆషాఢ మాసంలో ఏదైతే ఉందో, ఇప్పుడు ఆషాఢ మాసంలో వర్షాలు అవి ఇవి చాలా పడుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆకైతే ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి చాలా శుభం కలుగుతుంది. ఇది గౌరీ అంటే మంగళకరం కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో నన్ను పెట్టుకుంటే ఎలాంటి వ్యాధులు కానీ సంక్రమించవు. ఈ సీజనల్ వ్యాధులు ఏవైనా వచ్చినా కానీ కూడా ఈ గోరెంటాకు అనేది పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట ఒంటికి కూడా. అయితే ఇది మనకి గోరెంటాకు అనేది మనకు సాంప్రదాయం ప్రకారం వస్తుంది. పండగలప్పుడు కూడా పెట్టుకుంటారు. ఏ శుభకార్యాలు జరిగినా కానీ కూడా ఫస్ట్ గోరెంటాకే పెట్టుకుంటారనమాట. అలా ఈ ప్రచారంలోకి వచ్చింది గోరెంటాకు పండగ.